వేములవాడ పట్టణంలోని నాలుగో వార్డు మహాలక్ష్మి వీధి new polling booth Konda brothers ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి శోభాయాత్ర ఈసారి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆధునిక యుగంలో ట్రాక్టర్లు, ట్రాలీలు సాధారణమైపోయిన వేళ పాతకాలపు అందాన్ని మళ్లీ గుర్తు చేస్తూ నిర్వాహకులు గణనాథుడిని ఎద్దుల బండిపై నిమజ్జనానికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణ సింగిల్ విండో డైరెక్టర్ తోట రాజు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఎడ్ల బండిపై వినాయకుడి నిమజ్జన ఊరేగింపు చేస్తున్నామని తెలిపారు. గణనాథుడి ఆశీస్సులు ప్రజలపై ఉండాలని తొమ్మిది రోజుల పాటు విశిష్ట పూజలు చేశామని అన్నారు. కొన్నేళ్ల క్రితం వరకు పల్లెల్లో గణపతి విగ్రహాలను ఎద్దుల బండ్లపైనే శోభాయాత్రగా తీసుకెళ్లటం ఆనవాయితీగా ఉండేది. ఆ కాలపు ఆహ్లాదం, గ్రామీణ వాతావరణం, పల్లె సంస్కృతికి ప్రతిబింబమైన ఆ దృశ్యాన్ని మళ్లీ సజీవం చేయాలన్న ఆలోచనతో నిర్వాహకులు ఈ వినూత్న ప్రయత్నం చేశామని తెలిపారు. ఎద్దుల బండి మీద అలంకరించిన గణనాథుడి విగ్రహం పూలదండలు, గజమాలలతో అందంగా తీర్చిదిద్దిన వేదిక, దాని ముందు వెనుక నడిచిన భక్తులు నినాదాలు ఈ శోభాయాత్రను చూసిన ప్రతి ఒక్కరికి పల్లె జ్ఞాపకాలను మళ్లీ మేలుకొల్పాయి. ఇక గుడి చెరువు నిమజ్జన ప్రాంగణంలో పలువురు భక్తులు ఎద్దుల బండిని ఆపి గణనాథుడిని దర్శించుకుని ఫోటోలు తీసుకుంటూ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ వినూత్న శోభాయాత్ర పల్లె సాంప్రదాయం, పర్యావరణ హితం, ఆధ్యాత్మికత మూడింటిని కలగలిపి అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నిర్వాహకులను Vemulawada municipal commissioner Anvesh, rural C I Srinivas ప్రత్యేకంగా అభినందించారు.
వ్యూలో ఉండండి, వ్యూలో ఉంటే కరెక్ట్గా ఉంటుంది, లుక్ ఉంటుంది. ఎస్, ఓకే, మీరు ఇక్కడ ఉండండి అమ్మా, ఇటు సైడ్ ఉండండి. లేకపోతే ఒక పని చేయండి, మీరంతా ఇటు తిరగండి, ఆ లైన్ ఇటు ఉండాలి. ఓకే, పెద్దగా ఉన్న వాళ్ళు కొంచెం బ్యాక్ ఉండండి, చిన్న వాళ్ళు. మరొకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి. కన్నయ్య, కన్నయ్య ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్ కి చెప్పు. Okay, very good. రేపు మాదొకటి ఇక్కడ కృష్ణమేళ ప్రోగ్రామ్ వస్తావా? తీసుకొస్తున్నారు ఊరేగింపుగా. అండ్ సాక్షాత్తు వారు petrol pollution. Very good, super sir, congratulations, great. అసలు మీ థాట్ కి హ్యాట్స్ ఆఫ్. చిన్నపిల్లలందరూ ఒకసారి వారికి గట్టిగా.
ఈరోజు మహాలక్ష్మి వీధి నాలుగో వార్డు నుంచి వినాయకుడు ఎడ్ల బండి మీద తీసుకురావడం జరిగింది. అలాగే గత పది సంవత్సరాల నుంచి వినాయకుడు ఎడ్ల బండి మీద తీసుకొస్తాం. అందరి లెక్క కాకుండా వెరైటీ ఉండాలని ప్రతి సంవత్సరం ఎడ్ల బండి మీద తీసుకొస్తాం. దీన్ని చూసి ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. అది మాకు సంతోషంగా ఉంది.
పది సంవత్సరాల నుండి ఎడ్ల బండి మీద తేవడం జరుగుతుంది. నాలుగో వార్డు మహాలక్ష్మి వీధి వినాయకుడి నామకరణంగా చేయడం జరుగుతుంది ఈ రోజు నుండి. జై వినాయక.